నా సాక్ష్యం ఏదంటే, నేను ఆగస్ట్ నెలలో ఇక్కడికి వచ్చాను ఇందిరాభవన్కి. అలాగే సికింద్రాబాదు 13వ తేదీ సెప్టెంబర్ నెలలో జరుగుతున్నప్పుడు వాక్యం చెప్పేటప్పుడు దైవజనులు గారు నా పేరు పెట్టి పిలిచారు.
శైలజ లైవ్లో ఉన్నావు. శైలజ రుము సింగి హోలే కిది కియబా. యేసు నామములో నిన్ను దేవుడు స్వస్థపరుస్తున్నాడు.
శైలజ శైలజ నేను స్వస్థపరుస్తున్నాను అని చెప్పాడు. నాకు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది. అది 1 గంట దాకా నేను దాంతో బాధపడి తర్వాత నిద్రపోయేదాన్ని. అలా 6 నెలలు. అది ఎప్పుడైతే చెప్పాడో ఆ మరుసటి రోజు నుంచే నాకు తగ్గిపోయింది.
Praise the Lord. మరి సహోదరి వారి ఇంట్లో ఉండి లైవ్లో పాల్గొన్నప్పుడు దైవజనులు పేరుతో పిలవడం జరిగింది. ఎప్పుడైతే దైవజనులు పేరుతో పిలిచి నేను దేవుడు స్వస్థపరుస్తున్నానని చెప్పారో, ఆ యూరిన్ ఇన్ఫెక్షన్ నుంచి తను విడుదల పొందుకున్నారని సాక్ష్యం ఇస్తున్నారు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవునికి గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభుకు స్తోత్రం చెప్దాం.